మా తాతగారు ఆ రోజు ఒక పెద్ద పైపు.
ఏయ్.
ఒక్క నిమిషం, ఎవరండి ఈ స్టేజ్ ఎక్కించింది? ఎవరు? ఏం కాదు,
ఏయ్.
ఎమ్మెల్యే మాట్లాడుతుంటే మజ్జిగలు ఫ్లైట్లు కొడతారా మొహం మీద? ఎవరు రాడు? రే రా,
ఇది మొత్తం బంక బంక అయింది షర్ట్ అంతా.
రే ఎవరు రాడు?
ఊరు పిచ్చోడు సార్.
పిచ్చోడిని ఎవరండి స్టేజ్ ఎక్కించారు?
ఏయ్.
నీకు అండర్వేర్ కూడా తడిచే వరకు నీకు.
ఏయ్.
ఒక్క నిమిషం, ఏం కావాలి?
ఉమ్.
ఏం కావాలంటే అంటాడంట్రా?
ప్యాంటు కావాలంటే
అంటే వీడికి ప్యాంట్ ఇచ్చి నేను చెట్టు తెల్లాలా ఏంటి?
మీకు అలవాట్లేదు కదా చెట్టి.
పోరా పో,
ఏయ్. ఆ.
అరే థమ్స్అప్.
నదిలోకి వెళ్ళిపో, థమ్స్ పట్టు నోట్లోంచి వస్తుంది. పట్టుకోరా. ఈ